ప్రజల ఈ దినాన్ని ఇచ్చిన దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ, అలాగే మీ అందరికీ నా వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాను. ఇది నన్ను అంశాన్ని మనం చూసుకున్నట్లయితే యెహెజ్కేలు గ్రంథం ముప్పై నాలుగు ఒక మొదటి నుంచి వచనాలను చూసుకున్నట్లయితే, మరియు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నరపుత్రుడా, ఇశ్రాయేలీయుల కాపరులను గురించి ఈ మాట ప్రవచింపుము. కాపరులతో ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, తన కడుపు నింపుకొను ఇశ్రాయేలీల కాపరులకు ఇశ్రాయేలీల కాపరులకు శ్రమ. కనుక కాపరులు గొర్రెలను మేపవలెను, గొర్రెలను మేపవలెను కదా. మీరు కొవ్విన గొర్రెలను వధించి క్రొవ్వును తిని బొచ్చును కప్పుకొందురు కదా. గొర్రెలను కాచేవారిగా ఉండాలనే గాని ఇజ్రాయేలీని మరి ఈ రీతిగా దేవుడు ఈ వాక్యము ద్వారా మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. బలహీనమైన వాటిని పట్టించుకొనుట లేదు, వాటిని బలపరుస్తలేరు, గాయపడిన వాటిని కట్టుకట్టుట లేరు, తప్పిపోయిన వాటిని వెతుకుటలేరు. మరి ఎన్నో రీతులుగా కాపరులు చెదిరినట్లుగా, గొర్రెలు చెదిరినట్లుగా కాపరులు వాటిని పట్టించుకుంటా మానివేస్తున్నారు. రోగము గల వాటిని స్వస్థపరచుట లేదు కనుక వాటిని వెదకరు. కానీ వారు కఠినమైన మనస్కులై బలాత్కారముతో వాటిని వేలుదురు. కఠిన మనస్సుతో గొర్రెలను బలాత్కారముగా ఏలుచూ ఉంటున్నారు. కాబట్టి కాపరులు లేకవే అవి చెల్లా చెదరైపోయెను. కాపరులు లేరు, అందు నిమిత్తమే అవి చెల్లా చెదరై పోయున్నాయి. చెదిరిపోయిన సకలవి అడవి మృగములకు ఆహారమైపోతూ ఉంటున్నాయి. కాపుదల లేదు, సంరక్షణ లేదు, వాటిని కాచుట లేదు. కనుక పర్వతముల మీద ఎక్కుచూ ఉంటున్నాయి, ఎత్తైన ప్రతి కొండ మీదను తిరుగులాడుచున్నవి. నా గొర్రెలు భూమి అంతటా చెదిరిపోయినను వాటిని గురించి విచారించేవాడు ఒక్కడు కూడా లేడు. వాటిని గురించి విచారించేవాడు ఒక్కడు లేడు. ఇప్పుడు జరుగుతున్నది కూడా లోకంలో అదే. మన గొర్రెలు ఎన్నో చెదిరిపోతున్నాయి, బలైపోతుంటున్నాయి, గాల గాయముతోటి ఎన్నో రీతులుగా మరి అస్వస్థతకు గురైతూ మరి తప్పిపోయినటువంటి వాటిని వెతకట మానివేస్తూ ఉంటున్నారు. ఇదే సంఘటన మనం చూస్తూ ఉంటున్నాం. కొన్ని చోట్ల ఎన్నో ఘోరాలు జరుగుతూ ఉంటున్నాయి. కాపర్లు వెళ్ళుచూ ఉంటున్నారు, పరామర్శిస్తూ ఉంటున్నారు, వారికి కావలసినటువంటిది వారికి అందిస్తూ ఉంటున్నారు. కానీ ఈ యొక్క లోకంలో సాతానులు ఎన్నో రీతిగా చెదరగొడుతూ ఉంటున్నారు. అవి తప్పిపోతూ ఉంటున్నాయి. చెదరగొట్టే పనిలోనే ఉంటున్నారు, కానీ పోషించి వాటిని దగ్గర తీసేవారు ఎవ్వరూ కనపడతలేరు. అలాంటి దుర్మార్గుల చేతిలో చిక్కుబడి ఎన్నో గొర్రెలు గాయాల పాలై ఉంటున్నాయి. కనుక దేవుడు అంటున్నాడు కదా, కాబట్టి కాపర్లారా యెహోవా మాట ఆలకించుడి, యెహోవా మాట ఆలకించండి. కాపరులు లేకుండా నా గొర్రెలు దోపుడు సొమ్మైనాయి. కాపర్లు లేకుండా నా గొర్రెలన్నీ దోపుడు సొమ్మైపోయినాయి. వాటిని పట్టించుకునేవారు లేరు. అవి తప్పించుకోవడానికి వీలు లేక దోపుడు సొమ్మైపోయి ఉన్నాయి అని దేవుడు చింతిస్తూ ఉంటున్నాడు. సకల అడవి మృగములకు ఆహారమైనాయి. కాపరులు నా గొర్రెలను విచారించరు, తమ కడుపు మాత్రమే నింపుకుంటారు. కాపరులు విచారించరు, వారి కడుపు మాత్రము నింపుకుంటూ ఉంటారు. సాతానులు ఎన్నో రీతులుగా శ్రమలకు గురి చేస్తూ ఉంటున్నాయి. మరి వాటిని పట్టించుకునేవారు లేరు సరిగా. అదే ప్రభు అయిన యెహోవా వాక్కు. కాబట్టి కాపరులారా యెహోవా మాట ఆలకించండి. కాపరులారా యెహోవా మాట ఆలకించుడి. ప్రభు అయిన యెహోవా సెలవిచ్చిన దేవనగా, నా జీవముతోడు నేను కాపరులకు విరోధినైతిని.
నా గొర్రెలను గూర్చి వారి యొద్ద విచారించెదను. నా గొర్రెలను గురించి వారి యొద్ద విచారించెదను అంటూ ఉంటున్నాడు. వారు గొర్రెలు మేపుట మాన్పించెదను. ఇక ఇకను కాపర్లు తమ కడుపు నింపుకొనక ఉందురు. ఇంకా వారి కడుపులు నింపుకొనక ఉందురు. మరి గొర్రెలు ఏ విధముగా కష్టపడుతున్నాయో, ఏ విధముగా మార్గాలు తప్పిపోతున్నాయో, ఏ విధముగా కష్టాల్లో పడుతున్నాయో చూసేవారు లేక, ఆదరించేవారు లేక బాధపడుతూ తప్పిపోతూ ఉంటున్నారు. అందుకే ఇక మీదట మీరు మాన్పిస్తారు, మాన్పించదను మిమ్మల్ని. నా గొర్రెలు వారికి తిండి కాకుండా వారి నోటి నుండి వాటిని తప్పించదను. నా గొర్రెలు వారికి తిండి కాకుండా నా గొర్రెలను నేను తప్పిస్తాను అంటున్నాడు. ఘోరమైన సంఘటనలు జరిగి ఉంటున్నాయి. మరి ప్రభువు మన ప్రార్థనలు, మన యొక్క మాటలు విన్న దేవుడైతే తప్పకుండా అటువంటి సాతానులను అనగత్రొక్కేవాడిగా ఉండాలి. ఇక మీదట వాటిని నేను తప్పిస్తాం. ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు. ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇదిగో నేను నేనే నా గొర్రెలను వెదకి వాటిని కనుగొందును. నేనే వెతుకుతా, నేనే నా గొర్రెలను కనుగొంటా. వాటిని కనుగొని తమ గొర్రెలు చది చెదిరిపోయినప్పుడు కాపర్లు వాటిని వెదకున్నట్లు నేను నా గొర్రెలను వెదకి, కాపర్లు గొర్రెలు ఎలా వెతుకుతూ ఉంటున్నారో నేను నా గొర్రెలను వెతుకుతూ ఉంటాను. చీకటి గల మబ్బు మబ్బు దినమందు అవి ఎక్కడెక్కడ అలసిపోయి చెదిరిపోయి ఉంటున్నాయో, చీకటి పడినప్పుడు చెదిరిపోయి ఉంటున్నాయో, ఎక్కడెక్కడ దారి తప్పిపోయి ఉంటున్నాయో నా గొర్రెలను నేను వెతుకుతా, వాటిని ఆదరిస్తా. అక్కడ నుండి వాటిని తెప్పించి నడిపించి ఆయా జనులలో నుండి వాటిని తోడుకొని వచ్చి ఆయా జనులలో నుండి వాటిని తోడుకొని వచ్చి వాటిని స్వదేశములోనికి వాటిని తెచ్చి పర్వతముల మీదను వాగుల యొద్దను దేశముల యందును సకలమైన కాపర్ల స్థలమందును వాటిని మేపెదను. కాపర్ల యందును సకల కాపర్ల స్థలములందును వాటిని మేపెదను. వాటికి సరైన ఆహారం లేదు, సరైన వాక్యం అందుతలేదు, చెదిరిపోతూ ఉంటున్నాయి. నేనే వాటిని రప్పిస్తా, నేనే వాటిని చూసుకుంటా అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎంతమంది తప్పిపోయి ఉంటున్నారు, ఎంతమంది దేవుని చేయి విడిచిపెట్టి ఉంటున్నారు, ఎంతమంది బలి పశువుగా అయిపోతుంటున్నారు ఇతరి చేతుల్లో. మరి కాపర్లు అట్టి వారిని విడిపించాలి. మరి అట్టి వాటి కొరకు ప్రార్థించే వారిగా ఉండాలి. అట్టి వాటిని విడుదల చేయాలి. ఎక్కడెక్కడ తప్పిపోయి ఉన్నాయో, ఎక్కడెక్కడ చిక్కుబడి ఉన్నాయో అటువంటి వాటిని అన్నిటినీ నేనే వెతుకుతాను అంటున్నాడు దేవుడు. చూడండి, మరి ఈ దినాలలో అలాంటి రిస్క్ చేస్తున్నారా? అలాంటి మరి బాధపడుతున్నటువంటి గొర్రెలను వెతుకుతూ ఉంటున్నారు. చాలా మంది సేవకులు వెతుకుతూ ఉంటున్నారు. చాలా మంది సేవకులు ఆ సరైనటువంటి వాక్యాన్ని అందిస్తూ ఉంటున్నారు. కానీ మరి క్రూర మృగములు అడ్డుకుంటూ ఉంటున్నాయి. క్రూర మృగములు అడ్డుకొని హింసిస్తూ ఉంటున్నాయి వాటిని. ఎన్నో రీతులుగా దేవుడు మాట్లాడుతూనే ఉంటున్నాడు. కానీ వారి వారి పనులు కాపర్లు చేస్తూ ఉంటున్నప్పటికీ తప్పిపోయినటువంటి గొర్రెలు ఎన్నో ఉంటున్నాయి. క్రూర మృగాలు ఎక్కువైపోతూ ఉంటున్నాయి. ఎక్కడ దొరికితే అక్కడ చంపివేస్తూ ఉంటాయి. మంచి స్థలములో వాటిని మేపుతానని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. అక్కడ అవి మంచి దొడ్డిలో పండుకొనును. ఇశ్రాయేలీల పర్వతముల మీద బలమైన మేత గల స్థలమందు, ఇశ్రాయేలీల పర్వతము మీద బలమైన స్థలమునందు అవి మేయును. చూడండి, ప్రతిదీ దేవుని చేతిలో పని అయి ఉంటున్నది. ఈ లోకంలో పోకడలతో ఈ రీతిగానే కొనసాగుతూ ఉంటున్నది. ఎవరైతే గొర్రెలను కాపు కాస్తూ ఉంటారో వాటి వారిని చంపివేయటం కూడా వెనుకాడుతలేదు.
దరిద్రపు మూకలు, దుర్మార్గులు, క్రూర జంతువులు కాచుకొని ఉంటూ ఉంటున్నాయి. వాటిని చెదరగొట్టుటకు దేవుడు ఒక్కడే మార్గము. నేనే నా గొర్రెలను మేపి పరుండబెట్టెదను. దేవుడు అంటున్నాడు కదా, నా గొర్రెలను నేనే మేపుతా, నేనే వాటి మంచి చేర్చుకొనుచు వాటిని గాయపడిన వాటిని కట్టుకట్టుచు బలహీనమైన వాటిని బలపరుస్తూ వాటిని నేను దగ్గరికి తీర్చుకుంటానని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. అందుకనే ప్రతి ఒక్కరూ దేవుని మీద ఆధారపడాలి. ఈనాడు దేవుని నమ్మినటువంటి బిడ్డలకు శిక్షను విధిస్తూ ఉంటున్నాయి క్రూర మృగాలు. వాటి నుండి తప్పించుకొనుటకు దేవుణ్ణి ప్రార్థించండి. దేవుడు అంతమొందించే దేవుడు అయి ఉంటున్నాడు. వాటిని చెదరగొట్టేది దేవుడే అయి ఉంటున్నాడు. వాటి నుంచి కాపాడేది దేవుడే అయి ఉంటున్నాడు. వాటి నుంచి పో తప్పించి పోషించేది కూడా ఆయనే అయి ఉంటున్నాడు. ఈ మధ్య ఎంతో మంది ప్రజలు కాపరులు ప్రాణాలు విడిచినారు. మరి అలాంటి స్థితులలో జీవిస్తూ ఉంటున్నాం. లోకము ఎంతో భయంకరమైనటువంటిది కనుక ఈ లోకంలో ఏ విధంగా జీవించాలో అనేది మనం ఒక్కసారి ఆలోచించాలి. కనుక దుర్బలముగా ఉన్నదానిని బలపరుచుకును, దుర్బలముగా ఉన్నదానిని బాగు చేసుదును. బాగు చేయుట ఆయన పని, కట్టుకట్టుట ఆయన పని, వాటిని తోలుకొని వచ్చుట ఆయన పని. నేనే నా గొర్రెలకు మంచి కాపరిని అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి మంచి కాపరులుగా ఉంటున్నామా? మనము ఏదైనా ఒక్క మాట మాట్లాడితే అది ఎన్నో రీతులుగా తప్పులుగా మాట్లాడుతూ ఉంటారు. అందుకనే క్రూర మృగాలు ఏ రీతిగా జీవిస్తూ ఉంటాయో ఆ రీతిగా లోకంలో జీవిస్తూ ఉంటున్నారు. ఈ మధ్య ఒక కొత్త దేవుడు దిగి వచ్చిండంట. ఆ దేవునికి మ్రొక్కాలంట.
అదే అటువంటి సాతానుల్ని ఎప్పుడు తొలగిస్తాడో దేవుడు ఎదురు చూస్తూ ఉందాం. అలాంటి క్రూరమైనటువంటి వాటిని దూరపరచమని ప్రార్థిస్తూ ఉందాం. దేవుడు ఆలస్యము చేసినా ఆయన వాటిని అంతమొందించే దేవుడు అయి ఉంటాడు. ఏ సమయము ఎప్పుడో అది మనము కాచుకొని ఉండాలి. కనుకనే దేవుడు అంటున్నాడు కదా, క్రొవ్విన వాటికిని బలము గల వాటికిని శిక్షయను మేతయు పెట్టి లయపరచెదను. కనుక నా మంద మీ విషయమై దేవుడైన యెహోవాకు నేను సెలవిచ్చినది ఏమనగా, ఆ సమయం వచ్చినప్పుడు గొర్రెలను మేకలను మరి గొర్రెకును మధ్యన గొర్రెలకును పొట్టేళ్లకు మధ్యన మరి మేకపోతులకును మధ్యన భేదము కనుగొని నేను తీర్పు తీరుస్తానంటున్నాడు. వీటిని పరిశీలించి నేను తీర్పు తీరుస్తాను అంటూ ఉంటున్నాడు. తీర్పు తీర్చేది ఆయన ఉంటే నేను నేను తప్ప మరొక దేవుడు లేడు అని మాట ఇస్తూ ఉంటున్నాడు. కనుక ఎన్నో లోకములో వేషధారులు వేషాలు వేస్తూ ఉంటున్నారు అన్యజనులు. వేషధారులుగా వేషాలు చేస్తూ అనేక రీతులుగా మాట్లాడుతూ ఉంటున్నారు. ఇలాంటి వారిని అంతమొందించడానికి ఒక సమయము ఉన్నది. ఆ సమయమందు మనం వేచి చూడాలి. అప్పుడే అట్టి వారిని ఏ యొక్క కాపుదల లేకుండానే, ఎంతమంది కాపుదల ఉన్నా కానీ వాడి యొక్క ప్రాణము దేవుని చేతిలో ఉంటున్నది. కనుక కాచేది ఆయన, సంరక్షించేది ఆయన. కానీ తిరుగుబాటు చేసినటువంటి వారు అనేకులై ఉంటున్నారు లోకంలో. మరి ఎన్ని రీతులుగా హింసిస్తున్నారో, ఎన్ని ఎత్తుగడలు వేస్తూ ఉంటున్నారో, ఎన్ని మాయాజాలాలు చేస్తూ ఉంటున్నారో, ఇంకా ఇంకా చేస్తున్నటువంటి వారిని దేవుడు కొట్టక తప్పదు. అందు నిమిత్తమే దేవుడు అంటున్నాడు, నా కాపర్లను నేను పోషిస్తానంటూ ఉంటున్నాడు. నేనే కాపర్లుగా కాపర్లనుగా వారిని సంరక్షిస్తాను అంటున్నాడు. ఒక కాపరిగా సంరక్షిస్తాను అంటున్నాడు. మరి ప్రతి విషయంలో మన విషయాలలో దేవుడు మనకి కాపరిగా ఉంటూ మనల్ని సంరక్షిస్తూ మనల్ని పోషిస్తూ గాయాలను కట్టుచు అన్ని విధాల ఆయన మనల్ని పోషిస్తూ ఉంటున్నాడు. క్రూర మృగాలను దేవుడు ఎప్పుడు తొలగిస్తాడో అప్పుడు మనకు స్వతంత్రం వచ్చిన దినమైతూ ఉంటున్నది. ఇప్పుడు క్రూర మృగాల మధ్య మనము జీవిస్తూ ఉంటున్నాము. అవి ఎన్నో వేషధారణలు, సాతాను ఎన్నో ఎత్తుగడలు, దేవుణ్ణే మోసపరిచినటువంటి సాతానులు ఈ లోకంలో జీవిస్తూ ఉంటున్నాయి. కుటుంబాలలో శాంతి సమాధానాలు లేకుండా ఎన్నో రీతులుగా కష్టపెడుతూ ఉంటున్నాయి. కనుక మీరు లోకం వైపు చూడక దేవుని వైపు చూడండి, దేవుని యందు తగ్గించుకొనుడి. లోకం శాశ్వతము కాదు. దేవుడు మనకు నిత్యము ఎల్లప్పుడూ ఆయన మనతో కూడా ఉండే దేవుడు అయి ఉంటున్నాడు. కనుక ప్రతి విషయంలోనూ మనకు జయాన్ని ఇచ్చేది ఆయనే, కాపాడేది ఆయనే. కనుక మన కాపరి దేవుడై ఉంటున్నాడు. ప్రతి విషయంలోనూ మరిచిపోక ఎల్లప్పుడూ ఆయన సన్నిధిలో మనము ప్రార్థిస్తూ క్రూర మృగములను దేవుడు తరిమి వేసి వాటిని వెళ్ళగొట్టి సమయం రావాలా అని ప్రార్థించే వారిగా ఉందాం. కష్టాలు, నష్టాలు, బాధలు ఎదుర్కొనుతూనే ఉంటున్నాం, చూస్తూ ఉంటున్నాం, నిస్సహాయులుగా ఉంటున్నాం. కనుక వారికి ఒక దినం అనేది వస్తున్నది. ఆ సమయంలో సరైన రీతిగా దేవుడు బుద్ధి చెప్పే దేవుడు అయి ఉంటున్నాడు. కనుక మనము మేలుకొని దేవుణ్ణి ప్రార్థించే వారిగా ఉందాం. అలాంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. మిక్కిలి కనికరము గల మా పరలోకపు తండ్రి, నాయన, ఇంతవరకు మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి కాచి కాపాడుచు ప్రతి విషయంలోనూ నీ ధైర్యాన్ని ఇస్తూ ఆదరణ ఇస్తూ మమ్మల్ని పోషిస్తున్నా నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. అనేక మంది ఎంతో బాధలు పడుతున్నటువంటి ఒక్కసారి మీరు మణిపూర్ వైపు చూడండి. ఎంతో మంది మార్గాలు తప్పిపోయి చెల్లా చెదరైపోతూ ఎన్నో రీతులుగా బాధలు పడుతున్నటువంటి వారి వైపుని దృష్టి నిలబెట్టి వారిని సరిచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. వారికి ఆటంకపరిచే ఏ ఆయుధాన్ని వర్ధిల్లకుండా వాటిని విరిచివేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ముళ్ళలాగా వాళ్ళని కదిలిస్తూ మరి గాయపరుస్తున్న వారిని తుడిచివేయండి ప్రభువా.
అవును తండ్రి, నిన్ను నమ్మినటువంటి ప్రతి ఒక్క బిడ్డలను ప్రతి మందిరం లేకుండా తుడిచివేసినటువంటి వారిని ఏ విధముగా నువ్వు శిక్షించి తుడిచివేస్తావో, ఏ రీతిగా స్వతంత్రాన్ని మాకు తెస్తావో, ఎప్పుడు నిన్ను ఆరాధించే భాగ్యాన్ని, ప్రార్థించే భాగ్యాన్ని నీ సేవలో ప్రతి ఒక్క ఒక్కరూ పాల్గొని సంతోషంతో నిన్ను ఆరాధించే భాగ్యం మాకు దయచేస్తూ ఉంటావు. కనుక అలాంటి భాగ్యము లేకుండా చేసినటువంటి దుర్మార్గులు మణిపూర్లో ఉన్నటువంటి వారిని, కష్టాలు నష్టాలకు గురి చేసిన వారిని తరిమి కొట్టమని నీ యొక్క ప్రార్థనను ఆలకించమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. అవును ప్రభువా, అలాంటి కష్టాలు పడుతున్నటువంటి వారిని మేము దూరముగా ఉంటూ చూస్తూ ఎంతో బాధపడుతున్నాము. కానీ అక్కడ ఉన్న ప్రజలు దినదినము బాధలతో భయముతో కృంగిపోతున్నటువంటి వారిని నీ సంరక్షణను వారికి దయచేసి వారిని కాచి కాపాడమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. దురాలోచనలతో ఎంతో మంది నా ప్రభువా ఎన్నో ఎత్తుగడలు వేస్తున్నటువంటి వాటిని బద్దలు కొట్టమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. అట్టి వాటిని నా ప్రభువా దూరముగా తెరివివేయండి, దూరముగా క్రూర మృగాలను అణిచివేసి దూరపరిచి నా ప్రభువా నిన్ను ప్రార్థించే ప్రతి చేతును ప్రతి మోకాళ్లను ప్రభువా నీ మందిరములో వంగునట్లు సహాయం చేసి తిరిగి అలాంటి కాల్చివేసిన మందిరాలను తిరిగి పునరుద్ధరించమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామపేట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ సమయంలో ఉన్న వాక్యము ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని. ప్రతి విషయంలో మీ బాధల్లో, మీ కష్టాల్లో, మీ అవసరతలను ఎల్లప్పుడూ నేను ప్రార్థించే వారిగా ఉంటామని మరొక్కసారి మిమ్మల్ని మీ కొరకు ప్రార్థిస్తూ ఉంటాం. ఆమేన్.